బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తరువాత మొదటిసారి బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఇప్పటికే నాలుగు నెలలు పూర్తయింది. ఈ ఏడాది ఇంకా ఎనిమిది నెలల కోసం మాత్రమే బడ్జెట్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ కేటాయింపులు చేశారు. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ మరియు బీహార్కు అత్యధికంగా పెద్దపీట వేస్తారని రాష్ట్రమంతా భావించారు. కానీ వారు అనుకున్న విధంగా ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయించలేదు. దేశమంతా సమన్యాయం చేశారని చెప్పవచ్చు. అలా ఈ బడ్జెట్ కేటాయింపుల్లో చంద్రబాబు ఆశించినంత ఫలితం మాత్రం దక్కలేదు. ఈ తరుణంలో ఆయన తలకు మించినటువంటి పథకాలు అమలు చేస్తారని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. కేంద్ర సహకారం కూడా సరైన పద్ధతిలో అందకపోవటంతో ఈ పథకాలు ఆయన ఎలా అమలు చేస్తారనేది సవాలుగా మారనుంది. ఆ వివరాలేంటో చూద్దాం. ఎన్నికలకు ముందు chandrababu naidu ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. పెన్షన్ల పెంపు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మహిళలకు పదిహేను వందల రూపాయలు, తల్లికి వందనం, రైతులకు మేలు, ఇలా అనేక పథకాల విషయంలో chandrababu హామీ ఇచ్చారు. దీంతో రాష్ట్ర ప్రజలంతా ఎన్నికలకు ముందు ఇచ్చిన పథకాలు ఎప్పుడు ఎప్పుడు అమలవుతాయా అని ఎదురు చూస్తున్నారు. ఇదే తరుణంలో అమరావతి రాజధాని నిర్మాణం కావాలి మరియు పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి కావాలి. ఇలా ఇవన్నీ పనులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తవ్వాలంటే తప్పక ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కావాలి. రాష్ట్రం ఇవన్నీ చూసుకోవాలంటే ఈ బడ్జెట్ సరిపోదు. కాబట్టి కేంద్రంలో కీలకంగా ఉన్నటువంటి chandrababu ఎలాగైనా లక్ష కోట్ల వరకు బడ్జెట్ కేంద్రం నుంచి తీసుకుంటారని అనేక వార్తలు వినిపించాయి. కానీ బడ్జెట్ సమావేశాల్లో మాత్రం కేవలం అమరావతికి పదిహేను వేల కోట్లు మాత్రమే కేటాయింపులు జరిగాయి. ఇక పోలవరం నిర్మాణానికి ఎలాంటి నిధులు మంజూరు చేయలేదు. రాబోయే రోజుల్లో సహకరిస్తామని చెప్పారు తప్ప ఇంతిస్తామని అంతిస్తామని ఓ ఫిగర్ చెప్పలేదు. దీంతో chandrababuకు కేంద్రం సహకారం అందించకపోతే మాత్రం పథకాలు అమలు చేయటం నల్లేరు మీద నడకే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.